పుష్కలంగా విటమిన్స్, హై ఫైబర్, కాల్షియము ఇలాగ అన్నీ మనకు దొరికినప్పుడు ఒక లడ్డులోనే ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు? చేయాల్సిందే, మన పిల్లలకు పెట్టాల్సిందే. అవునండి, వేయించిన శనగలతోని చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ నువ్వులతో అయితే ఇంకా మనం చెప్పని అవసరమే లేదు. బెల్లం అయితే ఇంకా మనకు ఐరన్. అందుకే ఇంట్లో మనం హెల్తీగా ఒకసారి లడ్డు ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. ఇష్టంగా కూడా పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు కూడా, ఆడవాళ్ళకు కూడా చాలా మంచిది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వదు. అండ్ నెక్స్ట్ పెద్దవాళ్ళకు ఉంటే గుండె సమస్యలు ఉన్న వాళ్ళైనా, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైనా ఇది చాలా హెల్తీ అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను వేయించిన శనగల్ని ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాను. ఇవి డీమార్ట్లో దొరుకుతుంది. సో మనం తీసుకొని మంచిగా పొట్టు అనేది లైట్గా తీసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ నేను 100 గ్రాముల కంటే ఎక్కువ బెల్లం తీసుకున్నాను. తీసుకొని లైట్గా చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నిండా వాటర్ వేసి నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ ముందు. ఎప్పుడైనా ఎక్కువ వాటర్ తీసుకున్నాం అనుకోండి తెలియక, అది పాకం రాదు, చాలా కష్టం అవుతుంది. నెక్స్ట్ నేను ఇంకో చిన్న గ్లాసు నువ్వులు తీసుకొని మనం రోస్ట్ చేయాలి. ఆల్రెడీ వేయించిన శనగలు అవి కాబట్టి మనం రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ నువ్వుల్ని లైట్గా రోస్ట్ చేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, దీని బెనిఫిట్స్ కూడా ఇంకా బాగా వస్తాయి అన్నమాట మనకి. సో మనం కొంచెం లైట్గా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఎప్పుడైనా స్వీట్స్ మనము స్టీల్ గిన్నెల్లోనే చేసుకోవాలి. ఎందుకంటే కర్రీ చేసే గిన్నెల్లో అయినా వేరే గిన్నెల్లో చేస్తే ఆ టేస్ట్ దాని టేస్ట్ దీనికి వచ్చేస్తుంది. సో మనము పాలకి యూజ్ చేసే గిన్నెలైనా లేకుంటే వేరే స్టీల్ గిన్నెల్లోనే చేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం కోసము బెల్లాన్ని నానబెట్టుకున్నాం కదా, ఒకసారి వడపోసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. ఇది పాకం ఎలా వచ్చింది అని చూసుకోవాలంటే మనం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం కొంచెం బెల్లం పాకం అనేది వేస్తుండాలి. అప్పుడు ఆ బెల్లం అనేది మనకు పాకంలాగా దగ్గరగా లడ్డులాగా అయిందనుకోండి, అప్పుడు అది పాకం ఓకే అయినట్టు. ఇప్పుడు మనం తీగ పాకం చేసుకుందాం, ఎందుకంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది లడ్డు, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి, అవునండి అంటారు. సో మనకు పాకం వచ్చేసినాక వేయించిన శనగలు నువ్వులు వేసేసి కలపాలి మంచిగా. ఎప్పుడైనా సిమ్ మీదనే పెట్టాలి, హై మీద పెడితే మొత్తం మాడిపోతుంది. సో పెట్టేసి మంచిగా అంతా మిశ్రమం కలిసిపోయేలాగా కలుపుకొని ఆఫ్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేయాలి. ఎందుకంటే మనము తీగ పాకం చేసుకున్నాము, అది గట్టిపడింది అనుకోని మనకు లడ్డు రాదు. సో రెడీ, కంప్లీట్ అయిపోయింది. స్టిక్కీ స్టిక్కీగా ఉండే.